మొత్తానికి యువతకు ఉద్యోగాలు ఇచ్చి రుణం తీర్చుకోవద్దా? రుణం తీర్చుకోవద్దా అంటే ఎవరు తీర్చుకోకమంటుర్రు? యువతకు ఉద్యోగాలు ఇచ్చి రుణం తీర్చుకోవద్దా అని ఎవరిని అడుగుతున్నావు? అంటే యువతలను అడుగుతున్నావా, ఇటు బీఆర్ఎస్ వాళ్ళని అడుగుతున్నావా, అటు బీజేపీ వాళ్ళని అడుగుతున్నావా, రాష్ట్ర ప్రజలను అడుగుతున్నావా? ఉద్యోగాలు ఇవ్వాలి, ప్రజలకు న్యాయం చేయాలి అనే కదా అందరు అనుకునేది. మరి మళ్ళీ చెప్తున్నావు యువతకు ఉద్యోగాలు ఇచ్చి రుణం తీర్చుకోవద్దా అంటే తీర్చుకో, వద్దన్నది ఎవరు నిన్ను? ఇక భారాసకు ముఖ్యమంత్రి సూటి ప్రశ్ననట. ఆ బీఆర్ఎస్ వాళ్ళకు సూటి ప్రశ్న వేసిండట ముఖ్యమంత్రి, ఉద్యోగాలు ఇచ్చి నా రుణం తీర్చుకోవద్దా? అంటే ఇప్పుడు ఈయన చెప్పే మాట ఎట్లా ఉందంటే, నేను ఉద్యోగాలు ఇస్తున్నా కానీ బీఆర్ఎస్ వాళ్ళు ఇయ్యనియట్లేదు, అడ్డుకుంటుర్రు అని చెప్తుండు. ఉద్యోగాలు ఇయ్యంగా అడ్డుకుంటారా? అడ్డుకుంటే విద్యార్థులు కానీ యువకులు కానీ ఊరుకుంటారా? నిరుద్యోగులు ఊరుకుంటారా? మరి ఎట్లా మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి? ఇవన్నీ డబ్బా కొట్టే మాటలు, అబద్ధపు మాటలు, అంతే తప్ప నిజాలు ఏముండవు అందులో. ఉద్యోగాలు ఇస్తాను, ఎవరికన్నా న్యాయం చేస్తా, ఎవరికైనా మంచి చేస్తా అంటే ఎవడన్నా వద్దంటాడా? అవో ఇట్లా ఉన్నది కథ. అది వద్దనేది సాటుగానో లేకపోతే ఇంకే రకంగానో చెప్తారు కానీ డైరెక్ట్గా వచ్చేసి ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి మీరు ఉద్యోగాలు ఇవ్వకండి, రాష్ట్రంలో ఇట్లా చేయకండి, రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకండి అని ధర్నాలు రాస్తారోకులు ఎవరైనా చేస్తారా? మరి ఏ రకంగా మాట్లాడుతుండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ఇక ఆ పార్టీ నేతలు ప్రతి అభివృద్ధి పనిని అడ్డుకుంటున్నారని కూడా ఆక్షేపణ చేసిండు. ప్రతి పని ఈయన ఏ పని చేసినా కానీ ఆ పనిని అడ్డుకుంటుర్రట ఆ పార్టీ నేతలు, ఏది బీఆర్ఎస్ వాళ్ళు. మరి ఈయన ఏం పని షురూ చేసిండు, వాళ్ళు ఏ పనిని అడ్డుకున్నారు? మొదటి నుండి నీ ఆశలే తప్ప, ఆశ పెట్టడమే తప్ప ఒక పని కూడా పూర్తయింది లేదు. పెన్షన్స్ పెంచినవా? పెన్షన్స్ పెంచకపోతివి. 2500 రూపాయలు గృహిణులకు ఇస్తానని చెప్పినావు, అది ఇవ్వకపోతివి. కేసీఆర్ కిట్ రద్దయిపోయా, రైతు బంధు వెయ్యకపోతివి, కళ్యాణ లక్ష్మి ఎక్కడొస్తుందో ఏమో తెలియదు. ఇగో ఈ రకంగా ఉన్నయన్నింటికి కట్టప్ పెట్టేసింది నువ్వు, మళ్ళీ నేను చేసే ప్రతి పని కూడా అడ్డుకుంటుర్రని చెప్పేది నువ్వు. ఎట్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? ముఖ్యమంత్రి సారు, మిమ్మల్ని నమ్ముకొని ఇలా రాష్ట్ర ప్రజలు, 4 కోట్ల రాష్ట్ర ప్రజలు, తెలంగాణలో ఉన్నటువంటి 4 కోట్ల ప్రజలు ఇవాళ మీ ఆ పనుల కోసం, మీరిచ్చేటువంటి పథకాల కోసం వేచి చూస్తున్నారు. దాన్ని మర్చిపోయి ఎంతసేపు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళ మీద పడి మాట్లాడు, వీళ్ళు ఎటు పోతుర్రు, ఎటు వస్తుర్రు, వాళ్ళ గురించే ఉన్నది మన ఆలోచన అంతా, పని మీద లేదుగా.
నల్గొండ సభలో సీఎం రేవంత్ రెడ్డి భాజపా. ఇక మొత్తానికి ఇగో ఇక్కడ చూడుర్రి, నల్గొండ సభలో ప్రజలకు అభివాదం చేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. అట్లాగే చిత్రంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు. అట్లాగే వెనక అద్దంకి దయాకర్, బీర్ల ఐలయ్య, చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్. మొత్తానికి రేవంత్ రెడ్డి పక్క పాయింట్ అయితే భట్టి విక్రమార్క, కోమటిరెడ్డిని వీళ్ళు ఒక సీక్వెన్సీకి వస్తున్నట్టున్నారు. మీరిద్దరు ఇక్కడ ముంగట ఉండాలి, ఇక మిగతా వాళ్ళు వెనక ఉండాలి. పాపం ఉత్తమ్ కుమార్ ఏమో లాస్ట్ చివర్లో ఉన్నాడు చూడు. మరి ఆయనను చివర్లో ఎందుకు నడిపిస్తారో అర్థం అవ్వట్లేదు. వీళ్ళిద్దరు మాత్రం పక్కకే, కుడి చేయికి ఎడమ చేయికి ఇద్దరు పక్క పక్కన ఉన్నారు. ఆయన పోయిండు చివర్లో పడ్డాడు ఇక. ఇక తెలంగాణ ఏర్పడింది 4 కోట్ల ప్రజల కోసమా లేకపోతే కేసీఆర్ కుటుంబంలోని నలుగురి కోసమా అనేది భారాస నాయకులు ఆత్మ పరిశీలన చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. గెలిస్తే ఉప్పొంగిపోయి, ఓడిపోతే కుంగిపోయి ఫామ్ హౌస్కు పరిమితం కావడం కేసీఆర్ అనుభవానికి తగినటువంటి పని కాదని హితవు పలికారు. ఉద్యోగాల కోసమే తెలంగాణ ఉద్యమం జరిగింది. 1200 మంది ఆత్మ బలిదానాలతో ఇక ఏర్పడిన ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలిచ్చి రుణం తీర్చుకోవద్దా అని కూడా ప్రశ్నించారు. ఇక స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రాష్ట్రంలోనూ మొదటి ఏడాదిలో 55,000 ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వమే లేదని స్పష్టం చేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో శనివారం పలు అభివృద్ధి పనులకు, ప్రాజెక్టులను కూడా ఇక ప్రారంభించిన సీఎం ఇక నల్గొండలోని <clears throat> గంధంవారిగూడెంలో ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలన విజయోత్సవాల బహిరంగ సభలో ప్రసంగించారు. మొత్తానికి 55,000, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రాష్ట్రంలోనూ 55,000 ఉద్యోగాలు ఇయ్యలేదట. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి ఏ రాష్ట్రంలో కూడా 55,000 ఉద్యోగాలు ఇవ్వలేదంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కొత్తగా రాష్ట్రాలు ఏర్పడ్డాయి. ఇట్లా ఉద్యోగాల పరంపర, ఉద్యోగాలు ఎన్ని ఖాళీగా ఉన్నాయి, ఏవి నోటిఫికేషన్లు ఏవి వేయాలి, ఎక్కడెక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఖాళీ ఉన్నాయి, ఇవన్నీ కేసీఆర్ లిస్ట్ అవుట్ చేసినాయి. ఇవన్నీ ఆయన చేసిన లిస్ట్ అవుట్ అంతా తీసుకొచ్చి వీళ్ళు నోటిఫికేషన్ వేసిర్రు. ఈయన ఘనతలు చెప్పుకుంటుండు, మేము వచ్చిన తర్వాతనే 55,000 ఉద్యోగాలు వేసినామని రేవంత్ రెడ్డి చెప్తుండు. ఆ ఘనత తనది కాదు, <clears throat> గతంలో ఉన్న సర్కార్ అంటే కేసీఆర్కు సంబంధించినటువంటి ఘనత అది. రాష్ట్రంలోనే, దేశంలోనే ఏ రాష్ట్రం కూడా 55,000 ఉద్యోగాలు వేయలేదట అధికారంలోకి వచ్చినాక 6 నెలల్లోనే. మరి ఈయన ఎట్లా వేసిండయా అంటే మీకు అర్థమైపోవాలి, ఇది కేసీఆర్ ప్రతిఫలమే అని అర్థమైపోవాలి. దాన్ని నేనే వేసిన అని చెప్పుకుంటుండు గొప్పలు. అవి అట్లా.